వరకు.
ఆ! హ్మ్.
ఎట్ the same time పదే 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 కోటరీ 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 అంటే ఒకప్పుడు కోటరీ అన్నది ఈయనే, ఇదే విజయసాయిరెడ్డి కోటరీ మెంబర్ కదా ఆ రోజున. ఇదివరకు ఎవరి గురించి మాట్లాడేవాళ్ళు?
హ్మ్. అన్ హ్మ్.
విజయసాయిరెడ్డి కోటరీ అంటే, రెండోది పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎస్వి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి.
అంతే. హ్మ్. అవును.
ఆ సుబ్బారెడ్డిని కూడా కోటరీలో చేర్చుకోలేదని కదా ఇదివరకు ఫీలింగ్ అంతా కూడా.
వైవి సుబ్బారెడ్డి.
ఈ నలుగురే కోటరీ అనేవాళ్ళు, ఈ ముగ్గురే కోటరీ అనేవాళ్ళు.
హ్మ్. అవును.
ఎస్పెషల్లీ విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కోటరీ అని జనం అందరూ సొంత కార్యకర్తలు ఫీల్ అయినటువంటి సందర్భం.
హ్మ్.
jagan కలవాలంటే ఇలా ముగ్గురులో ఎవరో ఒకళ్ళని అప్రోచ్ అయినటువంటి సందర్భం.
హ్మ్.
అందులో పెద్దిరెడ్డితో యాక్సెస్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆయనంతా రాజకీయం డిఫరెంట్.
హ్మ్.
దాంతో ఆయన కలిసి jagan కలుస్తామని అడిగే ధైర్యం ఎవడు చేయడు.
హ్మ్.
ఇకపోతే విజయసాయిరెడ్డిని అడిగేవాళ్ళు కలుపుతాం కలుపుతామని ఈయన కలిపేవాడు కాదు. అదే సందర్భంలో సజ్జల అంతే, సజ్జల కొంత కలుపుతుండేవాడు.
అవును. హ్మ్. అవును.
అయితే కలపన కలిపినటువంటి వాళ్ళు సంతోషపడిందేమో కానీ కలపనటువంటి వాళ్ళు ఆయన్ని శత్రువుగా చేసుకున్నటువంటి సందర్భం కనబడుతుంది అక్కడ.
హ్మ్.
విజయసాయిరెడ్డిదైనా అంతే, కలిపినటువంటి ఈయన కలుపుంటాడు కొంతమందిని, కలిపినటువంటి వాళ్ళు సంతోషం, వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
కలవనటువంటి వాళ్ళు విజయసాయిరెడ్డి మమ్మల్ని ఆపుతున్నాడని ఫీల్ అవుతారు కదా. అది తెలిసి కోటరీ కోటరీ అంటే ఏ ఎవరి కోసం అది?
హ్మ్.
ఆ కోటరీ అనే పదం jagan తిట్టలేక కోటరీ అని తిడుతున్నాడు ఆయన, అంత మించి ఏం లేదు.
హ్మ్.